హాయ్ అండి, నేను వేణు. ఈరోజు మా వంద పొట్టేళ్ళకి సరిపడా Elevated Shed టూర్ని మీ ముందుకు తీసుకొస్తున్నా. ఫ్లోరింగ్ నుంచి ఫీడర్స్ వరకు shed over view, elevated shed యొక్క ఉపయోగాలు, స్పేస్ ప్లానింగ్, కాస్ట్ బ్రేక్డౌన్ అన్ని డీటెయిల్డ్గా అండ్ క్లియర్గా explain చేస్తాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్ మొదటగా మా షెడ్ యొక్క కొలతలు చెప్తానండి. పొడవు యాభై రెండు అడుగులు, వెడల్పు పదహైదు అడుగుల్లో నిర్మించామండి ఈ షెడ్ని. ఈ ఎంటైర్ షెడ్ ఎలివేటెడ్ టైప్లో కన్స్ట్రక్షన్ చేశామండి. అంటే గ్రౌండ్కి కొంచెం హైట్. మేము ఎందుకు ఎలివేటెడ్ షెడ్గా Design చేసుకున్నామంటే షీప్ యూరిన్ వేస్ట్ డైరెక్ట్గా గ్రౌండ్కి పడిపోతుందండి. She shed always డ్రైగా అండ్ క్లీన్గా ఉంటుంది. పొట్టేళ్లకు స్కిన్ డిసీజెస్ కానీ ఫుడ్ ఇన్ఫెక్షన్స్ కానీ, తర్వాత ఈ ఎలివేటెడ్ టైప్ షెడ్లో ఫుడ్ ఇన్ఫెక్షన్స్ అయితే ఏం రావండి. మెయిన్గా క్లీనింగ్ టైం చాలా తగ్గుతుంది. మేమైతే వారానికి ఒక్కసారి లేదంటే ఒక్కొక్కసారి అయితే మంత్కి కూడా ఒక్కసారి క్లీన్ చేస్తుంటామండి. హార్డ్గా one or two hours time తీసుకుంటుంది అంతే, దానికి మించి అయితే తీసుకోదు. ఎప్పుడు క్లీన్గా అండ్ స్మెల్ అయితే అస్సలు ఉండదండి. ఈ ఎలివేటెడ్ టైప్ షెడ్ వల్ల మెయింటెనెన్స్ అయితే చాలా ఈజీ అండి. ఫ్లోరింగ్ సంగతికి వద్దామండి. ఇక్కడ మా మేము ఫ్లోరింగ్కి two into two plastic mats use చేసామండి. అంటే రెండు అడుగులకు రెండు, so total four four feet వస్తుంది అనమాట, స్క్వేర్ ఫీట్. సో ఇది మేము బెంగళూరు నుంచి తెప్పించాము అప్పుడు. సో ఒక మ్యాట్ నాలుగు వందల యాభై రూపాయలు పడింది మాకు. సో వీటిలో వాటరు వేస్టేజ్ సో ఇమీడియట్గా కిందకి పడిపోతుందండి. ఎవ్రీ టైం నీట్గా ఉంటాయి. సో నెక్స్ట్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ చాలా తక్కువ తక్కువ అండి. తర్వాత షీప్ ఆల్వేస్ డ్రైగా అండ్ హైజీన్ సర్ఫేస్ మీద ఉంటుంది. క్లీనింగ్ కూడా చాలా ఈజీ అండి. మ్యాట్స్ పైన క్లీన్ చేయాల్సిన పనే లేదండి. సో ఆ షీప్స్ ఈ పొట్టేలు నడుస్తూ ఉంటే కాళ్ళకు తగిలి ఆ వేస్టేజ్ అలా కింద పడిపోతుంది అనమాట. తర్వాత ఈ మ్యాట్స్ని ఎల్ షేప్ యాంగిల్లో కూర్చోపెట్టాలండి. ఇక్కడ ఈ మ్యాట్స్ కాస్ట్ ఎక్కువైనా సరే లాంగ్ రన్లో ట్రీట్మెంట్ ఎక్స్పెన్సెస్ మంచిగా తగ్గుతాయండి. తర్వాత మనము రెండు బ్యాచ్లుగా సపరేట్ సపరేట్గా పెట్టామండి. ఒక సైడు ఐదు అడుగులు అండ్ ఇంకొక సైడ్ ఐదు అడుగులు అనమాట. ఈ ఐదు అడుగుల్లో టూ మ్యాట్స్ అండి. సో రెండు అడుగులు రెండు అండ్ ఒక ఒక అడుగు ఒకటి. సో మిడిల్లో త్రీ ఫీట్స్ గ్యాప్ ఉందండి. సో ఆ గ్యాప్లో మనం నడవడానికి, మేత తీసుకుపోయి వేయడానికి ఉంటుందన్నమాట. ఈ పైన మ్యాట్స్ అండ్ ఈ ఎల్ షేప్ యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ పిల్లర్స్ పైన ఉంటాయండి. సో చాలామంది వినుప రాడ్లతోనే ఈ పిల్లర్స్గా పెట్టుకుంటారు. సో మేమైతే సిమెంట్ దిన్నెలతో కట్టామండి. సో మేము ఈ పిల్లర్స్ హైట్ని మూడున్నర నుంచి నాలుగు ఫీట్కి నాలుగు అడుగులకి Design చేస్తామండి. ఇది క్లీనింగ్ ఈజీ చేస్తుంది అండ్ లోపల ఎప్పుడు స్మెల్ని చాలా వరకు కంట్రోల్ చేస్తుందండి. తర్వాత ఫీడింగ్ సిస్టమ్ అండి. మేము ఫీడింగ్ సెటప్కి ఫుల్ లెంత్ బ్లూ రేక్ వాడామండి ఫీడర్ కోసం. సో అన్ని పొట్టేలు ఈక్వల్గా వచ్చి మేత తింటాయి. సో ఫుడ్ వేస్టేజ్ అయితే తొంభై పర్సెంట్ తగ్గిస్తుందండి. సో క్లీనింగ్ అయితే సూపర్ ఈజీ. సో లైక్ ఒక చేత్తోనే క్లీన్ చేసుకుంటాము. సో క్రౌడ్ కాకుండా లైన్లో వచ్చి తినేస్తుంటాయి అన్నమాట.
మార్నింగ్ ఈవినింగ్ టోటల్ రొటీన్గా పర్ఫెక్ట్ సిస్టమ్. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఎలక్ట్రిసిటీ అండి.
అండి ఇది.
మేము షెడ్లో ఒక నాలుగు బల్బులు అండ్ రెండు ఫ్యాన్లు బిగించామండి. సో ఫ్యాన్లు ఏంటంటే ఎండాకాలం చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఎండాకాలం మాత్రమే వేస్తుంటామంట ఫ్యాన్లు. సో నైట్లో ఈ దోమలు వస్తుంటాయి, దోమల కోసము ఫ్యాన్లు వేసి పెడుతుంటాం అప్పుడప్పుడు. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే సెక్యూరిటీ అండి. సో ఇప్పటి వరకు అయితే మేము సీసీ కెమెరాస్ అయితే ఫిక్స్ చేయలేదు, బట్ వెరీ సూన్ దగ్గరలో సీసీటీవీ సిస్టమ్ని ఇన్స్టాల్ చేస్తున్నామండి. సో ఏంటంటే నైట్ టైం మానిటరైజేషన్, ఆ తర్వాత థెఫ్ట్ ప్రొటెక్షన్ అండి మెయిన్. సో మనము వన్స్ సీసీ కెమెరా ఫిక్స్ చేస్తే మొబైల్లో కూడా ఎక్కడి నుంచి అయినా మనం షెడ్ని మానిటర్ చేయొచ్చండి. మన elevated shed total cost break down చెప్తాను. మన entire shed plus feed room కలిపి మొత్తం ఖర్చు దాదాపు మూడు లక్షల వరకు అయిందండి. సో బ్రేక్ డౌన్ సింపుల్గా చెప్తాను. ప్లాస్టిక్ ఈ మ్యాట్స్ ఏవైతే ఉన్నాయో టూ ఇంటూ టూ వీటికి దాదాపు యాభై వేలు వరకు అయిందండి. సో ఒకేసారి తెప్పించామన్నమాట. ఒకటి నాలుగు వందల యాభై చొప్పున పడింది మనకి. తర్వాత షెడ్ ఐరన్ మెటీరియల్స్ అండి, ఈ బీమ్స్ కానీ యాంగిల్స్, ఈ ఎల్ యాంగిల్స్, తర్వాత ఈ పైన సిమెంట్ రేకులు కానీ వీటిలన్నీ కలిపి లక్ష దాకా అయిందండి. తర్వాత షెడ్ కన్స్ట్రక్షన్ అండి, లేబరు, మేస్త్రి, సిమెంటు, ఈ ఈ సిమెంట్ రాయిలు, ఇటు ఇటుకలు ఇలాంటి కలిపి మొత్తం ఒక లక్ష దాకా అయిందండి. తర్వాత ఎలక్ట్రిసిటీ ప్లస్ ఈ ఫీడ్ రూము ఇవి ఒక యాభై వేలు అయిందండి. సో టోటల్ మొత్తం మూడు లక్షల వరకు అయిందండి అప్రాక్సిమేట్లీ. ఇది షెడ్ పక్కన సపరేట్గా ఒక ఫీడ్ గ్రాస్ స్టోరేజ్ రూమ్ ఉంచామ కట్టామండి. ఇక్కడే మా చాప్ కట్టర్ మిషన్ ఉంటుంది. సో గ్రీన్ గ్రాస్ ఇక్కడే చాప్ చేసి పిల్లలకి ఇస్తుంటామండి. ఈ ఫీడు, టిఎంఆర్, ఈ మెడికల్ సంబంధించి ఏవైనా కానీ ఈ సపరేట్ రూమ్లో స్టోర్ చేస్తుంటాము. ఇది ఎప్పుడు డ్రైగా అండ్ క్లీన్గా ఉంటుందండి. ఇదండి మన వంద పొట్టేళ్ళ capacity elevated shed design. So everything సింపుల్గా అండ్ ప్రాక్టికల్గా ప్లాన్ చేసి కట్టామండి. సో మీ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కామెంట్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Please like and share, subscribe to Venu's Simple Life. Thanks everyone.